హలో హైదరాబాద్. హైదరాబాద్ మెట్రోలో కాలు పెట్టడమే కష్టంగా ఉన్న పరిస్థితి ఎందుకు ఏర్పడింది? హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ సమస్య రోజు రోజు పెరుగుతూ ప్రజలు నరకయాతన ఎందుకు అనుభవిస్తున్నారు? భారతదేశంలో పదిహేడు నగరాల్లో మెట్రో సేవలు అందుబాటులో ఉన్నాయి. కానీ హైదరాబాదులో పీపీపీ పద్ధతిలో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో తీసుకొచ్చారు. కానీ చాలా గొప్పలు చెప్పుకొని ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా చేస్తున్నామని చెప్పుకోవడానికి మాత్రమే తప్ప ప్రజలకు మాత్రం నరకయాతన చూపిస్తున్న పరిస్థితుల్లో హైదరాబాద్ మెట్రో నడుస్తున్నది. దేశంలో మెట్రో సేవలు చూస్తే ఢిల్లీ, కోల్కతా, చెన్నై, బెంగళూరు అనేక పట్టణాల్లో ఆరు కోచులు, ఎనిమిది కోచులతో ప్రధానంగా నడుస్తున్నాయి. ఢిల్లీలో అవసరాలకు అనుగుణంగా నాలుగు, ఆరు, ఎనిమిది పద్ధతుల్లో చాలా విజయవంతంగా నడిపిస్తున్నది ఢిల్లీ గవర్నమెంట్ ప్రభుత్వం. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్యలకు పరిష్కార మార్గంగా మెట్రో రైలు వస్తుందని ప్రజలు అనేక ఆశలతో ఎదురు చూశారు. ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాలైంది. మెట్రో దాదాపుగా రోజుకు ఐదు లక్షల మంది ప్రయాణం చేస్తున్నా కేవలం మూడు కోచ్లతోనే నడుస్తున్న పరిస్థితి నేడు ఉన్నది. ప్రజలు కాలు పెట్టడమే కష్టంగా అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు నేడు ఉన్నాయి. ఎల్ఎన్టీ సంస్థ మెట్రో రైలు కోచ్లను మూడు నుంచి ఆరుకు పెంచమంటే ప్రభుత్వం డబ్బులు ఇస్తే కొంటామని లేదా అప్పిప్పిస్తే కొంటామని అనేక కుంటి సాకులు చెప్తున్నది. ఒకవైపు ప్రభుత్వ భూములు, ప్రభుత్వం బిజినెస్కు అనేక స్థలాలు కేటాయించినా వాటిని కేవలం డబ్బులు వసూలు చేసుకోవడానికే చూస్తున్నది తప్ప కనీస ప్రయాణికుల సౌకర్యాలకు మాత్రం ఎలాంటి ప్రయత్నం చేయట్లేదు. దేశంలో పదిహేడు నగరాలలో మెట్రో సేవలలో ఢిల్లీ ప్రథమ స్థానంలో ఉంది. ఢిల్లీలో పదకొండు లైన్లలో మూడు వందల యాభై కిలోమీటర్లలో రోజుకు దాదాపుగా నలభై ఆరు లక్షల మంది ప్రయాణిస్తున్నారు. చాలా విజయవంతంగా ఇరవై రెండు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నది. దీనికి ప్రధాన కారణం ప్రభుత్వం నిర్వహించడమే. మన హైదరాబాద్ మెట్రోకు ఈ దుస్థితి కేవలం పీపీపీ పద్ధతి కారణంగానే. ఎల్ఎన్టీ సంస్థ మెట్రో రైల్ కోచ్లను మూడు నుంచి ఆరు పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఎన్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చి కోచ్లను కొనిపించే విధంగా చూడాలని, ప్రజల నరకయాతన నుంచి విముక్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఇచ్చిన భూములలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకుండా పార్కింగ్ ఫీజు వసూలు చేయాలని ఎల్ఎన్టీ సంస్థ అనేక ప్రయత్నాలు చేస్తున్నది. అంతేకాకుండా టాయిలెట్ ఫీజులను కూడా నేడు వసూలు చేస్తూ ప్రయాణికులకు అనేక భారాలుగా మోపుతున్నది. ఇవన్నీ కేవలం పీపీపీ పద్ధతి కారణంగా ఇవన్నీ జరుగుతున్న అనర్థాలు కారణం పీపీపీ పద్ధతే.
రాష్ట్ర ప్రభుత్వం మెట్రో రైలు విస్తరణ కోసం రెండవ దశలో నూట పది కిలోమీటర్లు విస్తరించాలని నిర్ణయించింది. రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు. అదేవిధంగా దేశవ్యాప్తంగా మెట్రో సేవలను పరిశీలించి వాటి గుణపాఠాలను తీసుకొని ఇరవై రెండు సంవత్సరాల నుంచి విజయవంతంగా నిర్వహిస్తున్న ఢిల్లీ మెట్రో రైలును ఆదర్శంగా తీసుకొని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండో దశ మెట్రో రైలును, భవిష్యత్తులో తీసుకొచ్చే మెట్రో రైలును ప్రభుత్వమే నిర్వహించాలని hcf కోరుతున్నది.